ఓ ప్రక్క పరిశ్రమలు, మరో ప్రక్క భారీ వాహనాల నుంచి వెలువడే కాలుష్యంతో అవస్థలు పడుతున్న మా గ్రామ ప్రజలకు కస్పరా నుండి వచ్చేటటువంటి దుమ్ము ధూళితోటి ప్రజలు రోగాల బారిన పడుతున్నారని పేద గంట్యాడ, కండిపల్లి అలాగే కండి పిల్లివారి వీధి గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన గ్రామ పెద్దలు మాట్లాడుతూ ఊరు పుట్టినప్పటి నుంచి కూడా ఇక్కడే కుటుంబాలతో జీవిస్తున్నామన్నారు. స్టీల్ ప్లాంట్ నిర్మాణంలోనూ మా భూములను స్టీల్ ప్లాంట్కు ఇవ్వటం జరిగిందని, స్టీల్ ప్లాంట్ వారు 260 ఎకరాల భూమిని ఇవ్వటం జరిగిందన్నారు. ఇక్కడ ఉన్నటువంటి యువతకు ప్రజలకు మేలు జరుగుతుందని ఈ భూమిని ఏపీఐఐసి వారికి ఇవ్వటం జరిగిందని చెప్పారు. అయితే ఇక్కడ 250 ప్లాట్లలో ఎక్కడ ఒక పరిశ్రమ కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏమీ లేవని చెప్పారు. ఇక్కడ ఉన్నంతంతా కూడా స్టీల్ కోర్ అలాగే బ్లాక్ కోల్ వంటి స్టోరేజ్ నిమిత్తం ఉన్నాయని, దానివల్ల వెలువడేటటువంటి కాలుష్యంతో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్క కండిపిల్లి వారి మీదే కాకుండా పెద్దగంట్యాడ, గొండేటి వారి వీధి, గొడ్డువానిపాలెంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. తక్షణమే ఇక్కడి నుంచి పరిశ్రమలను తరలించాలని, లేని ఎడల ఎటువంటి పోరాటం చేయడానికైనా గ్రామ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని యాజమాన్యానికి హెచ్చరించారు.
నమస్కారం. మేము ఎన్నో సంవత్సరాల కిందటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగాం మేము. ఇది యాక్చువల్గా స్టీల్ ప్లాంట్ నిమిత్తం ఈ భూములు తీసుకున్నారు మా దగ్గర. దీన్ని తీసుకొచ్చి ఏపీఐసిసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. అక్కడ రైల్వే ట్రాక్ నిమిత్తం స్టీల్ ప్లాంట్ వాళ్ళు అక్కడ 200 ఎకరాలు తుంగలాం దగ్గర వడ్లపూడి రైల్వే ట్రాక్ గురించి అని ఆ స్టీల్ ప్లాంట్ వాళ్ళకి ఇస్తే ఆ స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఎక్వైర్ చేసి ఈ 206 ఎకరాలు ఇక్కడ సబ్స్టిట్యూట్ చేశారు. దీంట్లో ఏదో లోకల్ వాళ్ళు బతుకుతారు కదా అని ఆ రోజుల్లో మా పెద్దలందరూ అంగీకరించారు. ఈరోజు 200 ఫ్లాట్లు అయితే అలాట్మెంట్ అయిపోయి ఏది ఖాళీ ఉండదు. ఇక్కడ ఇండస్ట్రీస్ అయితే రన్ చేయట్లేదు. లోకల్ వాళ్ళు బతుకుతారంటే లోకల్ వాళ్ళకి అసలు అన్యాయమే జరిగింది తప్ప న్యాయం జరగలేదు. అందరూ కొనుక్కుని ఓనర్ ఎవడు కూడా ఇండస్ట్రీ పెట్టలేదు. ఇప్పుడు ఏపీఐసిసి వాళ్ళు దేనికి అలాట్ చేశారో అక్కడ ఇక్కడైతే న్యాయం జరగట్లేదు. అది ఏదో వర్క్షాప్కో లేకపోతే ఏ కన్వేయర్ బెల్ట్ తయారు చేయడానికో గేర్ బాక్స్లు తయారు చేయడానికో పెట్టి ఉంటారు. కానీ అందరూ కూడా మ్యాక్సిమము కోక్ యార్డు, కోల్ యార్డులు, స్టీల్ యార్డులు తప్ప ఇక్కడ ఏమి లేవు పెదగంట్యాడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో. మరి ఏపీఐసిసి వాళ్ళు అయితే సూపర్వైజనే లేదు. ఇక్కడ ఏపీఐసిసి కూడా దేనికి అలర్ట్ చేశాడు, ఏ కంపెనీ రన్ చేస్తున్నారు, ఏంటి అసలు ఇక్కడ ఏంటి పరిస్థితి ఏంటి, లోకల్ వాళ్ళకి ఉద్యోగం దొరికిందా లేదని కూడా వాళ్ళకి సంబంధమే లేదు. వాళ్ళు ఏదో అలర్ట్ చేస్తారు, వెళ్ళిపోయారు. ఈ బొగ్గుతోటి మేము ఈ బొగ్గు స్టీల్ ఈ గంగవరం పోర్టు అంతకుముందు అయితే ఎలాగో అయిపోయింది. గంగవరం పోర్టు వచ్చిన దగ్గర నుంచి బొగ్గుతోటి ఇక ఈ డస్టులతోటి మొత్తం యార్డులన్నీ కూడా నింపేశారు. నింపేసి మా పబ్లిక్ అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. పెదగంట్యాడ ప్రజలందరినీ రోజు రోజుకి కూడా మేము ఆల్రెడీ 1 మంత్ బిఫోరే మేము చెప్పాం.
పండగ ముందు వచ్చి బాబు మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మీరు చేసుకుంటే లారీలు తిరుగుతున్నా లారీకి టార్పాలిన్ కూడా వేయరు. ఏ గంటలు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. చేసి మొత్తం ఆ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అంతా కూడా కోల్ యార్డ్లు, కోక్ యార్డ్లు, ఈ స్టీల్ యార్డ్లు తప్ప ఈ ఒక్క ఇండస్ట్రీ లేదు. వీళ్ళు అద్దెలు ఎవడో అద్దెకి తీసుకుంటుండో అద్దెకి ఇచ్చేసుకుంటుండ అంతే ఓనర్ తప్ప. ఇక్కడ మేము ఎప్పుడో ఆల్రెడీ చెప్పున్నాం, మేము అది చాలాసార్లు చెప్పాం, ఖాళీ చేసేయండి బాబు మీకు నమస్కారం, మేము ఇక్కడ అసలు అయితే మాకు ఇక్కడ ఉండలేకపోతున్నాం, లేదా మా ఇల్లులు తీసేయండి మేము వెళ్ళిపోతాం అని చెప్తున్నాం. చెప్పినా సరే వినట్లేదు. అందుకనే యాజిటేషను మరి ఈవేళ
ఆగు, ఆగు, ఆగు.
ఈరోజు
ఏయ్, సార్, సౌండ్ కాపు.
ఏం తినకుండలేరా?
ఏయ్, నువ్వు ఆగమని.
ఆగా.
రోజుకి నల్లమాట తుడిచిన మళ్ళా ధూళి ఎక్కువ వచ్చేస్తుంది. ఆ ధూళి వంకన పిల్లలందరూ గుండుకెళ్ళిపోయి డాక్టర్ కాడికి వెళ్తుంటే ఇక్కడ ధూళి ఉంటుంది, ధూళి కంట్రోల్ చేయండి అండి అని మాకు చెప్పారు. పిల్లలకి అందరూ బాగలేదు, మాకు బాగలేదు బాబు, జబ్బులు అయిపోతున్నాము, మీకు దండం పెడతాము, ఈ బుగ్గి మాత్రం ఇక్కడ తీసేవాళ్ళని మేము కోరుకుంటున్నాం బాబు.
ఎలాంటి దుమ్ము వస్తుంది ఇక్కడికి?
రండి, ఇంకెవరైనా మాట్లాడు.
నల్లటి దోస్తుంది, తెల్లటి దోస్తుంది, మళ్ళీ వాసన వస్తుంది, వాసన మళ్ళీ వచ్చేస్తుంది. రాత్రి 12 గంటల వాసన వచ్చేస్తుంది. ఆ వాసనకి తట్టుకోలేకపోతున్నాము.
కెమికల్ వాసన వచ్చేస్తుంది.
కెమికల్ వాసన వచ్చేస్తుంది. తెల్లటి బుగ్గి, ఎర్రటి నల్లటి బుగ్గి మాత్రము ఇంటికి వచ్చేస్తుంది. రోజుకి నల్లమాట తుడిచిన మళ్ళా బుగ్గి వస్తే ఉన్నది. వచ్చాము అప్పుడు మళ్ళీ చెప్పాం, మళ్ళీ విన్నారు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వదులుతున్నారు.
ఇంకెవరైనా?